పోయింది అనుకుంటానా? పోలే పోలే. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులు అవుతుంది కదా నేను కనబడక. అయితే కొన్ని కొన్ని పనుల వల్ల మనం బిజీ అయిపోయినాం, అందు గురించి అనేసి ఎవరికి కనబడట్లేదు. అయితే మీకు కూడా కనపడడానికి కనపడకపోవడానికి గల కారణం కూడా ఉన్నది. సరే, ఏదేమైనా కానీ అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, అసలు టాపిక్లోకి వెళ్దాం. అయితే ఏంటంటే మనం ఈ సీజన్ గుర్తుకొచ్చిందంటే బాగా కూరగాయల గురించి బాగా ఉంటుంది. అయితే అట్లా ఇవాళ ఒక చెట్టు గురించి చెప్దామని అనుకుంటున్నా. ఆ చెట్టు ఏంటిదంటే అందరు గెస్ చేసే ఉంటారు, తెలుసా ఎవరికైనా? తెలిస్తే కామెంట్ చేయండి, విన్న తర్వాత కాదు, విన ముందుకే కామెంట్ చేయండి. అయితే ఫ్రెండ్స్, ఏం లేదు, మనకు ఈ సీజన్లో ఎక్కువ దొరికే ఒక చికెన్ కన్నా ఒక రేట్ ఎక్కువ గల ఒక కాయగూర. అంటే ఈ సీజన్లో చికెన్ కన్నా దానికి రేట్ ఎక్కువ ఉంటుంది. ఆ కాయ ఏంటిదో చూపెడతా. అదొక కూరగాయ, దానికి రేటు బాగుంటుంది. ఎందుకంటే ఈ సీజన్లో తప్పకుండా అందరూ తింటారు, తింటే మంచిది. అది మనకు సంవత్సరంలో ఒక రెండు నెలలు మూడు నెలలు మాత్రమే దొరుకుతాయి, ఎక్కువ దొరకవు. అదేం చెట్టు అంటే బోడ కాకర. బోడ కాకర అంటారు, ప్లస్ ఆ కాకర అని కూడా అంటారు. అది ఎట్లుంటుందో చెట్టు ఒకసారి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బోడ కాకర చెట్టు. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బోడ కాకరకాయ చెట్టు. దీని కాయలు చూడండి. మనకు కనీసం కూర మందం దొరుకుతాయో దొరకాయో చూద్దాం. ఈ సంవత్సరంలో ఈ కూర తింటే ఇదే ఫస్ట్ టైం నేను. దొరికింది దొరికింది. ఇక చూడండి, పెద్ద కాయ దొరికింది ఒకటి, రెండు, అటు సైడ్ వెళ్ళు. చూడండి ఫ్రెండ్స్, బోడ కాకరకాయ చెట్టు అంటే ఈ ఇట్లుంటుంది. ఇందులో రెండు ఉంటాయి. మరి అన్ని చెట్లకు కాయ మొగ చెట్టు ఉంటుంది. మొగ చెట్టు వచ్చేసి ఇగో ఇట్లుంటుంది, ఇగో సేమ్ ఉంటుంది, కాకపోతే ఇగో ఇట్లా పువ్వులు వస్తాయి, వీటికి కాత రాదు. అదే మన మేల్ ఫీమేల్ ఇక కాయలు కాసే చెట్టు వచ్చేసి ఇట్లనే ఉంటుంది సేమ్, కాకపోతే దానికి చిన్న చిన్న కాయలు. ఇదే చిన్న చిన్న కాయలకు వచ్చేసి మొగ్గలాగా ఇట్లుంటుంది. ఇది పెద్ద పెరిగినాక ఇగో ఇట్లయితాయి కాయలు. ఇక ఇదేనండి కూర. తింటే ఒక్కసారి తింటే మళ్ళా మటన్ కూడా పనికిరాదు, అంత మంచిగా ఉంటుంది ఇది. ఎందుకంటే ఈ రోజులలో చికెనే రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు రేటు కాకుండా చికెన్ కన్నా ఎక్కువ ఉన్నది ఇది. వచ్చేసి కేజీ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు దొరుకుతుంది ఇది మార్కెట్లో. ఎక్కువగా సాగు ఏంటంటే ఈ మన జూన్, జూలై, ఆగస్టు, జూన్లో స్టార్ట్ అవుతుంది చెట్టు మొలవడం. సీడ్స్ కూడా దొరుకుతాయి. సీడ్ చెట్లు వచ్చేసి జూన్లో జూన్ నుండి వాళ్ళు పెంచుతారు. మనకు వచ్చేసి అయితే ఒక ఐదు కాయలు దొరికినాయి. ఒక పెద్ద కాయ చూడండి, ఇంతకుముందు చూపెట్టిన కదా పెద్ద కాయ ఒకటి. ఇవాళ మన కూర అయినట్టే. అంటే మనం ఇందులో ఎన్నో విటమిన్స్ ఉంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి, ఇది తినాలి ఫ్రెండ్స్. ఇగో ఒక పండు కూడా దొరికింది మనకు. ఇగో పండు, ఇవి గింజలు, సీడ్స్. ఇదే ఈ కాయ, తర్వాత ఇది పండు ఇట్లా వస్తుంది. దీని సీడ్స్ మనం చూడలేదు. ఇది ఏంటిది కట్ చేస్తా కానీ చెప్పు ఏది.
లోపల బ్లాక్ కలర్ గింజ లోపల ఎర్ర బ్లాక్ కలర్ ఉంటుంది.
ఇది వచ్చేసి పైన రెడ్ కలర్ ఒకటే ఉంటుంది. ఇది పొట్టు, ఇదంతా ఉత్తిదే. మళ్ళీ ఇది పోయినాక ఎండ పెడితే మనం సీడ్స్ బ్లాక్ కలర్ అవుతాయి. ఇగో చూడండి. ఇంకా మనకేమైనా కాయలు దొరుకుతాయో చూద్దాం. ఇంకో ఇంకొకటి దొరికింది పెద్ద కాయ. ఇది చూడపోతే ఎంత ఈ ఆకుల సాటుకు దొరికాయి. ఇంకా సేపటికి వచ్చి ఎవరైనా చూస్తే వాళ్ళకు కూడా దొరుకుతాయి ఇవి. అట్లనే ఉంటుంది ఈ చెట్టు. ఇవైతే ఇక్కడ పెడదాం, ఒక్క నిమిషం ఉండు. ఇడ అయ్యయ్యయ్య పారిపోతానే. ఇవి ఆకుల సాటుకే ఉంటాయి, ఆకుల సాటుకే. వీటికైతే అంటే బయట దొరికేటి మార్కెట్లలో దొరికే వాటికి అవి సీడ్స్ కాబట్టి వాటికి మందులు కొడతారు. ఇవి మన బావిల దగ్గర, పొలాల దగ్గర, రోడ్ల సైడు, కంచెల సైడు ఉండే వాటికి ఏ మందులు కొట్టరు. అవి తీసుకోండి దొరికితే. ఊర్లలో అమ్మ వచ్చినా కూడా అవి తీసుకోండి, ఎందుకంటే వాటికి మందులు కొట్టరు. సిటీలో దొరికే వాటికి నైంటీ పర్సెంట్ మందులు కొట్టినవి దొరుకుతాయి మనకు.
చూసారు కదా, బోడ కాకరకాయ చాలా మంచిది. అందరూ ఎక్కడ దొరికినా సరే, చెట్లకు మీకు దొరకకపోయినా సరే కొనుక్కొచ్చుకొని అయినా తినండి. కాయలు అనేది వచ్చేసి ఇగో ఇలా ఉంటాయి. అందరు చూసే ఉంటారు, మళ్ళీ ఒకసారి నేను గుర్తు చేస్తున్నాను అనుకోండి. సరే ఫ్రెండ్స్, నాకు మాత్రం ఒక పావు కిలో దొరికినాయి. అంటే ఇంచుమించు ఒక యాభై రూపాయల మందం దొరికినాయి. ఎందుకంటే రేపు యాభై రూపాయలు తప్పించుకున్నట్టే. అందు గురించి అయినా సరే చికెన్ బదులు ఇవి తిన్నా మంచిదని ఉద్దేశం నా ఉద్దేశం. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అట్లాగే షేర్ చేయండి, మనకు కొంచెం సపోర్ట్ కూడా చేయండి. ఎందుకంటే ఇంకా మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి. Please support me. జై హింద్, జై జవాన్, జై కిసాన్.